అందరు ఎట్లున్నారు, బాగున్నారా? నేనైతే సూపర్. నిన్న లైవ్కి వచ్చినా కానీ నిన్న వచ్చినా కానీ ఏమైందంటే సిగ్నల్ లేక తొందరగా వెళ్ళిపోయినా. సారీ, క్షమించండి నిన్న దానికోసం అయితే. ఈరోజు మా సిస్టర్ చెప్పింది, శివ లైవ్ లైవ్ వీలైతే లైవ్ చెయ్యి అని చెప్పేసి. నీ మాట కోసమే సిస్టర్ ఈరోజు కూడా లైవ్కి వచ్చిన. Hello brother, how are you? Sun riser sun, thank you so much brother. నేనైతే సూపర్ ఉన్నా. Thank you, thank you sister, thank you. Good evening sister, good evening. నా వీడియో కూడా కామెంట్ చేసినావు, thank you so much. Sun risers brother super ఉన్నా, నువ్వు ఎట్లున్నావు కామెంట్ చెయ్యు. చాలా రోజులే మనమైతే మాట్లాడుకోక, అప్పుడెప్పుడో లైవ్ చేసినప్పుడు నువ్వు వచ్చినావు. Thank you so much brother. మీ ఈ మనస్ఫూర్తిగా మీరు చూపించే ప్రేమ ఉంటుంది చూడులే, నేను టక్కన లైవ్ ఖర్చుడికి. సెల్కే సాయినాథ్ మామ, thank you so much మామ. సూపర్ ఉన్నా మామ, సూపర్ ఉన్నానే. మస్తు రోజుల లైవ్కి రాక ఇగో మీ అందరి ఇంత ప్రేమ నాకు పట్టని సంతోషాన్ని తెచ్చి పెడుతుంది. దిల్ ఖుషి అయిపోతుంది ఇట్లా కామెంట్లు వస్తే. అయ్యో సిస్టర్, అందుకే కాసేపు మాట్లాడదామని అడిగా. అయ్యో సిస్టర్, డాక్టర్ దగ్గరికి వెళ్ళినావా లేదా మరి? Okay, first like done, second like done, thank you so much. Sun risers brother, మరి ఎలా ఉన్నావు? మీ ఫ్యామిలీ ఎట్లున్నది, బాగున్నదా? చాలా రోజుల తర్వాత మనం మాట్లాడుకుంటున్నాం. సిస్టర్ మీరు పోయి వచ్చినావా లేదా మరి డాక్టర్ దగ్గరికి కానీ హాస్పిటల్ కానీ, లేదా మెడికల్కి వెళ్ళి ఒక ట్యాబ్లెట్ కనుక తెచ్చుకున్నావా లేదా మరి? జ్వరం వచ్చింది అంటున్నావు. అవునా brother, I'm very fry fine brother, thank you so much. నువ్వు ఇట్లనే దిల్ ఖుషిగా ఉండు. నేను ఎప్పుడన్నా నేను చేసే వీడియో కనుక నీకు నచ్చితే ఒక్క లైక్ కొట్టి ఒక సబ్స్క్రైబ్ చేసి పోతామని మనస్ఫూర్తిగా అనుకుంటున్నా. పర్వాలేదు శివ, don't worry, అట్లా వదిలేయకక్క. ఏదేమన్నా కానీ ఒక ట్యాబ్లెట్ అన్న వేసుకో, తగ్గిపోతుంది తొందరగా. బ్రదర్ మీరు ఎక్కడి నుంచి లైవ్ చేస్తున్నారు? నేను దుబాయ్ నుంచి లైవ్ చేస్తున్నా, దుబాయ్ నుంచి. తోకల సాయి కుమార్ హాయ్. హాయ్ సాయిలు, బాగున్నావా? టాబ్లెట్ వేసుకున్నా శివ. ఓకే ఓకే సిస్టర్, తగ్గిందా లేదా మరి అది కూడా కామెంట్ చేసి చెప్పు, తగ్గిందా లేదా? శివ ఫ్యామిలీ ఎలా ఉన్నారు? సూపర్ ఉన్నారు సిస్టర్. మా వాళ్ళు కూడా అడుగుతున్నారు, ఆ అక్క ఊకే కమెంట్ చేస్తుంది, అన్ని నీ అన్ని వీడియోస్ కమెంట్ చేస్తుంది.
కానీ నువ్వే లైవ్కి వస్తలేవు, నీకే టైం దొరుకుతున్నా లేదంటున్నావు, అది అంటున్నావు, ఇది అంటున్నావు అనుకుంటే నన్నే తిడుతున్నది. నీకోసం ఎందరో కామెంటు పెట్టి అప్పుడు ఎంతో సంతోషపెట్టిర్రు. నేను కూడా ఖుషి అయినా, మీరు కూడా సంతోషపడ్డారు. బాగున్నాను, నువ్వు బాగున్నావా? సాయిలు సూపర్ ఉన్నా, సూపర్ ఉన్నా. మరి నీ రాజకీయ జీవితం ఎట్లా నడుస్తుంది? నీ ఉప సర్పంచ్ పదవి జీవితం? బ్రదర్ మీ నోటిఫికేషన్స్ వస్తే తప్పక సహకరిస్తాము, లైక్ ఇస్తాను. ఇంతకన్నా నాకు ఏం కావాలా బ్రదర్, సన్ రైజర్స్ బ్రదర్, ఇంతకన్నా ఏం కావాలా? మరి మీ ఛానల్ పేరు సన్ సన్ రైజ్ సన్ అని ఉంది కదా, మీ ఒరిజినల్ పేరు ఏంటో చెప్పండి ఒకసారి. నేను కూడా నా నా నోటి పూర్వకంగా మీ మంచి పేరును చెప్తాను. సిస్టర్ మరి టాబ్లెట్ వేసుకున్నావు అన్నావు కానీ మరి తగ్గిందా లేదా చెప్తలేవు జ్వరం. సాయిలు మరి చేపలు పట్టడానికి వెళ్తున్నావా లేదా? చేపలు పట్టడానికి పోతున్నావా? నేనైతే చాలా రోజుల లైవ్కి వచ్చి అంటే రాక నిన్న కొంచెం మనసులో బాధ అనిపించింది, అయ్యో కొద్దిసేపే లైవ్ చేసిన అదేమో ఆగమాగంలా కరెక్టు సిగ్నల్ లేక కొంచెం మిస్టేక్ అయిపోయింది. శివ ఫ్యామిలీ నుంచి విడిచి అంత దూరం ఉన్నావు, ఈ లైవ్ వల్లనే కదా నీ ఫ్యామిలీ నిన్ను చూస్తున్నారు. అవును, ఇదైతే సంతోషమైన కామెంటు సిస్టర్, ఇదైతే సంతోషం అంటే సంతోషమైన కామెంటు. అవును, నేను లైవ్ చేసినప్పుడల్లా మా ఫ్యామిలీ కూడా చూస్తారు. నా మా చుట్టాలల్లా మినిమం అంటే మినిమం ఒక ఐదారు వేల సబ్స్క్రైబర్స్ ఉన్నారు మా చుట్టాలు, వాళ్ళ ఇల్లు పక్కోళ్ళు, వాళ్ళు వీళ్ళు అనుకుంటా. ఎందుకంటే ఏ ఊరికి పోయినా కూడా వాళ్ళందరితోటి మంచిగా పలకరించి మాట్లాడుతుంటేనే, అందుకని చెప్పేసి నా ఛానల్ని కొత్తగా స్టార్ట్ చేసినప్పుడు వాళ్ళందరూ సబ్స్క్రిప్షన్ చేసుకున్నారు. ఇట్లా లైవ్కి వచ్చినప్పుడు, వీడియో చేసినప్పుడు. ఇప్పుడు ఈ మధ్యలో నాకు టైం ఉండలేకనే కొంచెం. బ్రదర్ ఒరిజినల్ ఖర్జూరా ఎంత ఉంటుంది ఒక కేజీ దుబాయ్లో? ఒరిజినల్ ఖర్జూరాలు యాభై ధరమ్స్, అరవై ధరమ్స్, డెబ్బై ధరమ్స్, అంటే నాలుగైదు రకాల వెరైటీ వెరైటీస్ ఉంటాయి. ఒరిజినల్ ఖర్జూరా అంటే అన్నీ ఒరిజినలే, కానీ వాటి టేస్ట్లోనే చేంజ్ ఉంటుంది అన్నమాట. అది యాభై ధరమ్స్ అంటే ఇంటూ ఇరవై ఐదు వేసుకో, డెబ్బై ధరమ్స్ అంటే ఇంటూ ఇరవై ఐదు వేసుకో. అట్లా డెబ్బై ధరమ్స్ ఇంటూ ఇరవై ఐదు ఎంత అవుతుంది అని అంటే ఒరిజినల్ మంచి ఖర్జూర పద్దెనిమిది వందల డెబ్బై ఐదు రూపాయల కిలో ఉంటుంది. అట్లా కూడా ఉన్నది, అంటే నలభై రూపాయలు కూడా ఉంటుంది, వెయ్యి రూపాయల కిలో కూడా ఉంటాయి.
లైవ్లో వీలైతే నాలుగు మాటలు, కుదిరితే కప్పు కాఫీ. ఇప్పుడు కాఫీ ఇచ్చేటోళ్ళు లేదు. పొద్దుగల అయితే పక్క రెండు మూడు సార్లు కాఫీ తెచ్చిస్తారు, దిల్ ఖుషి అయిపోతుంది. అప్పుడు పొద్దు పొద్దున కూడా చేస్తుంటుంది సిస్టర్. అందుకే ఇక నువ్వు ఆ మాట అన్నావు, thank you so much. నా తరపున కాఫీ కూడా నువ్వే చేసి, నువ్వే ఒకటి తమ్ముడిది ఒకటి నాది అని చెప్పేసి నువ్వే తాగు, ఇంకా సంతోషపడతా. నాలుగైదు రకాల ఖర్జూరాలు ఉంటాయి బ్రదర్. సన్ రైజర్స్ ఛానల్ అన్నగారు, నాలుగైదు రకాల ఖర్జూరాలు ఉంటాయి. అవి ఒక్కొక్కటి ఒక్కొక్క రేటు ఉంటుంది. నేను గా రోజు ఒక్క వీడియో పెట్టిన చూడండి, అప్పుడు మస్తు రోజుల కింద, దగ్గర దగ్గర మూడు నాలుగు నెలల కింది వీడియో. అది ఒరిజినల్ ఖర్జూరం అని ఎందుకనంటే చెట్టుకెళ్ళి తెంపుకొచ్చిండ్రు. అంటే మా సేటు, అంటే మా హరిబాబు తోటలకి వెళ్ళి మా డ్రైవర్ పోయినప్పుడు తీసుకొచ్చిండు అనమాట. ఒక నాలుగైదు పీసులు తీసుకొచ్చిండు, పడ్డయి ఉంటే అవి తింటే అబ్బా అబ్బా వాటి మాధుర్యం ఇట్లా వర్ణనాతీతంగా ఉంటుంది, అంత సూపర్ ఉంటుంది. అందుకే ఆ వీడియోలో ఒరిజినల్ ఖర్జూర అంటే చెట్టుకెళ్ళి తెంపుకొచ్చింది. ఇట్లా పండులాగా ఉన్నప్పుడే తిన్నప్పుడు అదని టేస్ట్ ఇంకా సూపర్ ఉంటుంది. శివ నువ్వు వచ్చేటప్పుడు ఖర్జూరాలు తీసుకొని రా, మా పాపకి చాలా ఇష్టం, నేను మనీ పంపుతా ఓకేనా? అద్దు, నువ్వు మనీ పంపకు సిస్టర్, నేను తీసుకొస్తా, నేను తీసుకొస్తా. కానీ ఎక్కడ ఇయ్యాలా, ఎట్లా తీసుకుంటారు అన్నీ మీరే చెప్తే నేను తీసుకొస్తా. నా తరపు నుంచి తీసుకొస్తా అని చెప్తున్నా, తీసుకొస్తా. కానీ ఎట్లా మీరు మీరు ఎట్లా రిసీవ్ చేసుకుంటారో అది తెలాలి కదా. తీసుకొచ్చుడు తీసుకొస్తా, పక్కా తీసుకొస్తా. నేను ఆ మాట ఇచ్చిన కదా, నేను వచ్చేటప్పుడు పక్కా ఖర్జూరాలు తీసుకొస్తా. బోల్ దియా?
बोला बोल दिया ना।
ఆ, బోల్ దియా.
शाम सात बजे जाएगा ना?
हाँ
अच्छा, फिर उसके साथ आओ।
ओके।
अ, शायद सात बजे।
सात बजे गाड़ी है उनका।
हाँ,
हाँ हाँ, अपना तो पाँच पचास पे निकल जाएंगे।
पचास मिनट के।
हाँ बस
क्लियर हो गया
తీసుకొస్తా, పక్కా తీసుకొస్తా. శివ వీళ్ళు కూడా కదా.
डार्लिंग, पक्का हो गया।
ఆ, ఆ, పాంచ్ పచాస్ పక్కా.
आइटम
లైవ్ నీకు కాపీ ఇచ్చా. అవునా, thank you so much, thank you so much. మీరందరూ ఇట్లనే మనస్ఫూర్తిగా నేను లైవ్కి వచ్చినప్పుడు ఎనలేని ప్రేమను చూపెడతారు. ఒక్కొక్కసారి నా కళ్ళకు నీళ్ళు వచ్చేస్తాయి. నేను నేను లైవ్ చేసినప్పుడల్లా నా కోసం సమయాన్ని కేటాయించి మంచి మంచి కామెంట్లు చేస్తారని ఎంతెంతో ఒక్కొక్కసారి కలలో కూడా సంతోషపడతా. నా కోసం అయితే మా సిస్టర్ అయితే దేవత లెక్క అంటే దేవత లెక్క. నేను ఈ నా గ్రాసు పడిపోతున్నదని తెలుసు, అంటే నా గ్రాఫ్ పడిపోతున్నదని కూడా తెలుసు, అది ఎట్లా లేపాలనో కూడా నాకు తెలుసు. కానీ ఇంకా కొన్ని రోజులు అంటే ఫిబ్రవరి ఎనిమిది, ఈరోజు ఇరవై ఎనిమిది, ఇవి మూడు అవి ఎనిమిది, పదకొండు రోజుల తర్వాత నేను ఏదన్నా అంటే చెయ్యాలనుకుంటే కూడా నా ఛానల్ ఇంకా కొత్తగా అవుతుంది అనమాట. ఇప్పుడు ఉన్న ఒక చిన్న పులి స్టాపు వెళ్ళిపోతుంది. Thank you so much Sunrisers brother, thank you so much, thank you so much. ఈ ఐదారు రకాల ఖర్జూరాలు ఉంటాయి. అంటే నేను అంటే ఎప్పుడన్నా మార్కెట్కి పోయినప్పుడు నీ కోసం సన్ రైజర్స్ బ్రదర్ నీ కోసమే ఒక బ్రదర్ అడిగిండు, ఆ సన్ రైజర్స్ ఛానల్ అన్న నేను లైవ్ చేసినప్పుడు ఆ అన్న కోసమే ఈ లైవ్ వీడియో చేస్తున్నాని. ఈ ఖర్జూరాలు ఇన్ని రకాల వెరైటీస్ ఉంటాయి, ఒక్కొక్క దాని రేటు ఇండియాకి ప్లస్ దుబాయ్కి కంపేర్ చేసి కూడా చెప్తా, ఇంత ఇంత ఉన్నది ఇంత ఇంత ఉన్నదని చేసి కూడా నీకోసం ఆ ఖర్జూరాల వీడియో పక్కా చేసి పెడతా.
আজকে তো এবার সব দিয়ে নেই মাসে আমাদের এসে ভাইদের আবার বিয়ের চলছে, বাড়ি আবার ভাই সেই কত টাকা ওরা দিবে বলছে, বুঝলেন?
నేను మార్కెట్కి పోయినంటే నీకోసం వీడియో చేస్తా బ్రదర్. లక్ష్మీ నారాయణ సట్ల
একটু ঝামেলা পরে আবার তো আছেই, সমস্যা নেই, সেগুলো আবার দেওয়া যাবে না, বুঝলেন? এবার একটু এই সবটা একটু দিয়ে দেবেন, ঠিক আছে?
మజ్దోల్ ఖర్జూరా మీనా మార్కెట్.
এদিকে একশো পঞ্চাশ আর এই মোবাইলের রেটে এগুলোটা দিয়ে দেবেন।
మీనా మార్కెట్ ఎక్కడుంది? Like share subscribe all, thank you so much.
আবার পরে লাগলে এখন আবার আমি দিলাম, তাহলে বিকাশ করে
వచ్చిండ్రు, వచ్చినందుకు ఒక సబ్స్క్రైబ్ ఒక లైక్ చేసి పోన్లీ. మా సిస్టర్ కూడా చెప్తుంది నా లైవ్కి లైక్ చేయండి లైక్ చేయండి లైక్ చేయండి అని చెప్పేసి.
একশো পঞ্চাশ মোবাইলের রেটে রয়েছে, আর মাসের ভাড়া আগের বার যেটা আসে, বুঝলেন?
అబుదాబీలో ఉందా? ఆ అబుదాబికి నేను ఎప్పుడు రాలేను బ్రదర్. లక్ష్మీనారాయణ అన్నగారు, నేను ఎప్పుడు కూడా అబుదాబికి రాలేను. ఏమో ఆ రాములోరు విరిస్తే వస్తానొచ్చు, నాకు కూడా ఎన్నడన్నా సమయం ఇస్తాడొచ్చు, రామ మందిరం చూడ్డానికన్నా వస్తా. నేను దుబాయ్లో ఉన్నన్ని రోజులు పక్కా అంటే పక్కా ఒక్కసారి నా అబుదాబికి వచ్చి ఆ రాములోరు దర్శనం చేసుకొని మళ్ళీ ఇంటికి పోతా.
বাংলাদেশটা যদি দেয় টাকা তাহলে এক লাখ এক লাখ এখন জানাই কাল পরশু এখন যে বাজারে দিতে আসবে, দিতে আসতে হবে, সমস্যা নেই।
ఇది నా కల, అది ఎప్పుడు నెరవేరుతుందా, ఆయన నన్ను ఎప్పుడు పిలుస్తాడా, ఎప్పుడు నేను అబుదాబి పోతానా అది కూడా తెలియదు.
এক লাখ
ఒకవేళ అన్నగారు లక్ష్మీనారాయణ అన్నగారు మీకు వీలుంటే నేను
বলো।
वो पीकेएस का कब छोड़ना है?
రామ మందిరం వచ్చే ముందు నేను లైవ్ చేస్తా, లేదంటే ఒక వీడియో పెడతా.
छोड़ना कब है?
छह बजे।
ఒకవేళ మీకు వీలుంటే నన్ను కలవాలనుకుంటే కలుద్దాం
कंट्रोल कैसे हो पाएगा? ये लोग का चालीस पे निकलेगा,
क्यों?
రామ మందిరంకి వచ్చిన తర్వాత.
पचास पे गाड़ी है
మీకు సపరేట్గా నా నంబర్ కూడా ఇస్తా.
वो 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 लोग आएगा, वो तो लोग है ना, टेंशन नहीं है।
శివ అక్క అని పిలువు, thank you చెప్పు, ఈ అక్కని
तो मैं लोग के साथ में जाएगा।
वो চল্লিশ পঞ্চাশ एक ही बात है ना, পঞ্চাশ নিচে भी कोई काम नहीं करता है।
దూరం చెయ్యకు ఓకేనా? ఎప్పుడు దూరం చేసుకోను, ఎప్పుడు దూరం చేసుకోను. ఓకే ఓకే అక్క, ఎప్పుడు దూరం చేసుకోను.
నువ్వే నా కొండంత బలము. నా యూ నా ఛానల్కి నేను ఎన్ని ఏ క్షణాలలో ఎట్లాంటి మూడ్లు ఉంటే కూడా నువ్వు ఒక్క కామెంట్ చేసినావంటే నేను ఇంకా మళ్ళీ నేను ఇంకా యూట్యూబర్ని కావాలా, నేను ఇంకా మా అక్క కోసమన్నా లైవ్ చేయాలా, వీడియో చేయాలా అని చెప్పేసి నాలోన ఇంకా మోటివేషన్ నింపుకుంటా.
जितना खिया पिया के अपन जहाँ वहाँ क्लियर होना चाहिए।
సన్ రైజర్స్ బ్రదర్ ముందు లైకులు అడుగు, లైకులు అడగలనా?
तो रख दो ना, कहाँ जाने
లైకులు మీకు నచ్చితే మీరు కొట్టుండి. శివ, మనసులో అంత బాధ ఉన్నా నువ్వు ఎప్పుడు నవ్వుతూనే ఉన్నావు, ఎలా నవ్వుతూ ఉండాలని మనసారా కోరుకుంటున్నా. God bless you, your family. మీరందరు నాతోటి ఉన్నారు, అందుకే నేను మనసులో మస్తు బాధ ఉన్నది. నేను అంతా అందరిని నిడిచిపెట్టేసి వచ్చిన, ఫ్యామిలీని నిడిచిపెట్టేసి వచ్చిన, నా చిన్న నాలుగు సంవత్సరాల నా కూతురు నిడిచిపెట్టేసి వచ్చిన, చాలా బాధ ఉన్నది.
तो खुश हो जियो सन, तो खुश हो जियो।
ఎప్పుడెప్పుడు ఫోన్ చేసినప్పుడు మా నా కూతురు అంటది, పప్పా దాయే దాయే అంటది ఇట్లా వీడియో కాల్లో చూసినప్పుడు. కానీ ఒక్కొక్కసారి ఇట్లా మస్తు బాధ అనిపిస్తుంది, మస్తు అంటే ఎనలేని బాధ అనిపిస్తుంది. కానీ ఎవరితోటి చెప్పుకునాలా, వాళ్ళతోటి చెప్తే ఓళ్ళు వింటారు. అందుకని చెప్పేసి నువ్వు అర్థం చేసుకుంటావు అక్క, నాకు తెలుసు. నేను ఇంటికి వచ్చినాక ఓలని కలిసినా కలవకున్నా అక్క నిన్నైతే పక్కా కలుస్తా, ఇది మాత్రం పక్కా. నేను ఎయిర్పోర్ట్ నుంచి బయటకు వెళ్ళేటప్పుడు కలుస్తానా, లేక నీకోసమే సపరేటు మా భార్యను తోలుకొని మీ ఇంటికి వస్తానా కానీ తెలియదు. నిన్ను మాత్రం నా హండ్రెడ్ పర్సెంట్ నా ఈ యూట్యూబ్ జర్నీలో నాకు దేవుడిచ్చిన అక్క నువ్వే, నీకు హండ్రెడ్ పర్సెంట్ కలుస్తా. అది ఎప్పుడా ఆ దేవుడు మనల్ని ఎప్పుడు కలు కలవడానికి పిలుస్తాడా అది కూడా తెలియదు. కానీ నేను ఏ రోజు నేను ఎట్లాంటి ఎట్లాంటి పరిస్థితులు ఉన్నా నీ పేరు యాద్ చేసుకుంటా అక్క. ఎందుకంటే నాది నాకే తెలుసు. నేను అంటే యూట్యూబ్ గురించి నేను ఎన్నేళ్ళు కష్టపడి ఎన్నేళ్ళ తర్వాత ఈ జాగాకి వచ్చిన, ఇట్లా అర్ధగంట గంట సేపు మాట్లాడుతున్నా అంటున్నా అనుకుంటున్నా. నువ్వు మీరు అక్క నువ్వు ఇచ్చే సపోర్ట్ అయితే అయితే ఇప్పటి వరకు నాకు ఎవ్వరు కూడా ఇయ్యలే, ఎవ్వరు కూడా ఇంతగానో సపోర్ట్ ఇయ్యలే నాకు. ప్రతిరోజు నా ఏ వీడియో కన్నా ఒక వీడియోకు కామెంట్ చేసి నేనున్నా శివ అని చెప్పేసి నువ్వు నన్ను గుర్తు చేస్తావు. ఇంకొకటి, నువ్వు వీడియో ఇయ్యోలో వీడియో వేయలేవు, వీడియో అప్లోడ్ చెయ్యలేవు. అప్పుడు కొంచెం పని తక్కువ ఉండే, ఇప్పుడు పని చాలా అంటే చాలా పెరిగిపోయింది అక్క. అందుకోసమే నాకు కొద్దిగా వీలుండకొచ్చింది. ఇప్పటి వరకు నాతోటి కుప్పల కుప్పలు మంది ఉండేది ఉండేటిళ్ళు. నేను ఒంటరిగా ఉంటే ఎన్నంటని వీడియోలు అప్లోడ్ చేస్తా, నాకు చాలా మంచిగా అనిపిస్తుంది. ఈ జన్మకి చాలు అక్క మీద ఇంత ప్రేమ. ఓకే నేనైతే నిజంగా ఏ రోజైతే మీరు ఫస్ట్ కామెంట్ పెట్టిర్రు అక్క, ఆ రోజే నేను అనుకున్నా నాకు ఆ దేవుడిచ్చిండు మనస్ఫూర్తిగా మంచి మనసున్న అక్కని నేను స్వీకరించాలని చెప్పేసి అనుకున్నా. ఇక గాయస్ అందరూ లైక్ చేయండి, మన బ్రదర్కి సహకరించండి. Thank you so much Sunrisers brother అన్నగారు, thank you so much, thank you so much అన్న. నీకు కూడా మనస్ఫూర్తిగా thank you చెప్తున్నా. నా కోసం ఇక నువ్వు చాలా మంచి అంటే చాలా సపోర్ట్ అంటే చాలా సపోర్ట్ చేస్తున్నావు అన్న. నేను ప్రతి ఒక్కరి పేరును రాసుకొని ఒక్కొక్కరు ఇంటికి పోయిన తర్వాత ఒక్కొక్కరు ఒక్కొక్క విషయాన్ని గురించి వీడియో తీయమని చెప్పి నేను దాని గురించి హండ్రెడ్ పర్సెంట్ మిమ్మల్ని ఎంటర్టైన్మెంట్ చేయడానికి మా ఇంటోళ్ళందరినీ ఖుషి చేసి మా ఇంటోళ్ళందరూ వీడియోలలో కనిపించేటట్లా చేస్తా. పర్వాలేదు శివ, నేను అర్థం చేసుకుంటాను, కానీ నువ్వు యూట్యూబర్వి కాదా, యూట్యూబర్వి కదా, అందుకే నీకు గుర్తు చేస్తా. నా యూ నేను యూట్యూబర్నని నన్ను ఇంకా గుర్తు చెయ్యు అక్క, ఎందుకంటే నీ కామెంట్ చూసిందనుకో, అయ్యో నేను ఇలా ఏమన్నా చేయాలా, ఇలా నేను లైవ్కి వస్తుంటినో రాకుంటినో తెలియదు, కానీ నీ పుణ్యమా అని నీ కామెంట్ చూసి శివ వీలైతే ఈ రోజు లైవ్కి రా అని చెప్పేసి నువ్వు కామెంట్ పెట్టినావు కదా, దానివల్ల నేను హండ్రెడ్ పర్సెంట్ ఒక వెంటనే ఈ ఇప్పుడు కనిపిస్తున్న తమ్నేల్ రెడీ చేసుకొని ఈ షర్ట్ మీదనే దిగిన ఫోటో రెడీ చేసి తమ్నేల్ రెడీ చేసి దీనికి అటాచ్ చేసి మరి ఇప్పుడు చేస్తున్నా. సన్ రైజర్స్ బ్రదర్ కూడా మీ లెక్కనే అక్క సూపర్ అంటే సూపర్, సూపర్ అంటే సూపర్ సపోర్ట్ ఇస్తున్నాడు. అడగడం మధ్య మనం ధర్మం బ్రదర్, ఇయ్యడం వాళ్ళ ఇష్టం. అవును నీ మాట కరెక్టే అన్న, నేను అడి అడిగిన అడిగే అడగడం నా ధర్మము. ఎందుకంటే నేను లైవ్ చేస్తున్నా కాబట్టి మీరు లైక్ కొట్టుండ్లే అని అడగాల, మీరు సబ్స్క్రైబ్ చేయండి అని అడగాల, మీరు షేర్ చేయండి, మీరు ఫా అన్నీ చేయండి అని అడగాల. కానీ ఇక నాకేమనిపిస్తుంది అంటే ఇప్పుడు నువ్వు మా అక్క పద్మావతి గారు ఇప్పుడు నాకు చేస్తున్నది అంటే సపోర్ట్ ఉన్నది చూడండి, ఈ ఇట్లాంటి సపోర్ట్ ఉంటే నేను ఎప్పుడు బి నేను ఈ ఆరు సంవత్సరాల కష్టాన్ని నేను మనస్ఫూర్తిగా నేను గెలిచిన అని చెప్పేసి ఫీల్ అవుతా. నా కళ్ళల్లో నీళ్ళు వస్తున్నాయి, ఎందుకంటే అది నాకే తెలుసు. నేను ఒక్క సబ్స్క్రైబర్స్ కోసం ఇట్లా గంటలు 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 యూట్యూబ్ చాలు చేసి ఇట్లా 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 స్క్రోల్ చేసుకుంటూ చూస్తుంటే ఒక్కొక్క సబ్స్క్రైబర్స్ కోసం ఎప్పుడు పెరుగుతారా, ఎప్పుడు పెరుగుతారా, ఎప్పుడు పెరుగుతారా, ఒక్క సబ్స్క్రైబర్ నంబర్ అన్న చేంజ్ అవుతుందా లేదా. కానీ అందులో ఈరోజు నువ్వు గుర్తు వచ్చావు శివ. ఓకే, సొంత వాళ్ళు కూడా ఎంత ప్రేమ చూపించలేదు.
నేను ఒక్కసారి మనసులో ఎవరిని అనుకున్నానుకో వాళ్ళ పేరు ఎప్పుడు మర్చిపోను, ఎప్పుడు కూడా. శివ నో టెన్షన్, నీకు నీ ఫ్యామిలీ లైక్ మేమున్నాము. నువ్వు ఉన్నావు అక్క, నాకు తెలుసు. నువ్వు నేను బిల్కుల్ అంటే బిల్కుల్ నేను యూట్యూబర్గా ఇంకా ఇంకా ముందుకు పోవడానికి దాంట్లో హండ్రెడ్ పర్సెంట్ నీ హస్తం ఉంటుంది ఫస్ట్. శివ నీ గుర్తులు చాలా బాధ ఉంది అని నీకు అర్థమవుతుంది. అక్క నేను ఈ ఇప్పుడు నీతోటి ఇట్లా మాట్లాడడానికి, నేను ఇట్లా ఈ మాటలన్నీ కంటిన్యూగా మాట్లాడడానికి, నువ్వు నా తమ్ముడు అని చెప్పేసి మనస్ఫూర్తిగా స్వీకరించడానికి ఈ మధ్యలో ఉన్న జర్నీ నా ఎన్నో ఏళ్ళ కల. యూట్యూబ్ అనేది నాకు ఏడేడికి తీసుకుపోవాలని ఆడాడికి తీసుకుపోయింది, తీసుకుపోవద్దు ఆడికి కూడా తీసుకుపోయింది. అయితే కూడా తలదించుకొని పోయినా. ఏ రోజన్నా నాకంటూ ఒక రోజు ఆ దేవుడు అంటే ఇయ్యకపోతాడా, నాకు కూడా నా యూట్యూబ్ ఫ్యామిలీని పెంచకపోతాడా, సమయం రాకపోతుందా, ఇట్లా ఎన్నెన్నో రోజులు నిరీక్షించిన. వీడియోలు చేస్తుంటేనే అప్లోడ్ చేస్తుంటేనే, వీడియోలు చేస్తుంటేనే అప్లోడ్ చేస్తుంటేనే, కానీ ఏ రోజు కూడా కొన్ని అంటే మధ్య మధ్యలో మధ్య మధ్యలో బంద్ ఉంచుకుంటా చేస్తుంటేనే అట్లా ఏ రోజు కూడా చాలా తక్కువ రీచ్ వచ్చేది. ఒక్కసారి దుబాయ్కి వచ్చిన శివ, మనము పోయిన జన్మలో అక్క తమ్ముళ్ళు, మేము అందుకే ఈ జన్మలో ఇలా కలిసాము. అయిండొచ్చు, ఆ పరమాత్మని మహిమ అయిండొచ్చు మనమిద్దరం. ఈ జన్మలైతే నాకు మా చిన్నమ్మ కూతుర్లు ఇద్దరున్నారు, వాళ్ళు మీరు. మనం పోయిన జన్మలలో మైండొచ్చు, అందుకే ఈ జన్మల పక్క కలిపిండు ఆ దేవుడు. మంచి మనసు, మంచి మనసుకు మంచి జరుగుతుంది శివ. నేనైతే నేను ఇన్ని రోజుల నుంచి చేసిన వీడియోలల్లో నీకైతే పక్కా అంటే పక్కా తెలుసు అక్క నేను ఎట్లాంటి వాడినో అన్నది. నా చుట్టుపక్కల ఉండేటోళ్ళు అందరికీ తెలుసు. నీకైతే ఇప్పుడు ప్రజెంట్ నీకు తెలిసినట్ల ఇంకొకళ్ళకి తెలియదు ఇక నా మనస్తత్వం ఏంది, నేను ఏంది అన్నది. నా యూట్యూబ్ గురించి నేను ఎన్నెన్ని కష్టాలు పడ్డా అన్నది నువ్వు అర్థం చేసుకున్నావు అన్నావు చూడు. దానికైతే ఎన్నిసార్లు నువ్వు thank you చెప్పకనన్నావు కానీ నా ఇక నాకే ఆగుతలేదు. నువ్వు ఇచ్చే సపోర్ట్ అట్లాంటి ఇట్లాంటిది కాదు. నాకు ఈ ఎనిమిది తొమ్మిది పది పదకొండు రోజులైతే నాకు వచ్చిన పులి స్టాప్, నా యూట్యూబ్ పైన వచ్చిన పులి స్టాప్ అది వెళ్ళిపోతుంది. అది వెళ్ళిపోయిన తర్వాత ఇక నేను వీడియో చేస్తే దానికోసం ఏం జరుగుతుంది, ఎట్లా జరుగుతుంది అన్నది చూడాలి.
గంగారెడ్డి గారు సెల్యూట్ నీ పాదాలకు నా గురుసామి. అక్క మా గురుసామి కూడా ఇగో నా లైవ్ చూస్తున్నాడు. లైవ్ లైవ్లోకి వచ్చి ఎం అనే కామెంట్ పెట్టిండు చూడండి. అప్పుడు కూడా ఆ రోజు కూడా పరిచయం చేసిన ఆయననే మా గురు. ఆ రోజు కూడా మా గురు గురించి ఎన్నో మాటలు చెప్పిన. వద్దు శివ, చేసింది నేను చేసింది ఏమీ లేదు, నీకు సపోర్ట్ చేసా అంతే. గురు నీకు మా అక్క హాయ్ గురుస్వామి అని చెప్పేసి చెప్తున్నది. నువ్వు కూడా ఏదన్నా ఒకటి నీకు వచ్చిన వాడు టైప్ చేసి పంపియు, మా అక్క అర్థం చేసుకుంటుంది. నేను చేసిన కమెంటు శివ వల్ల గురుస్వామి దగ్గరికి పోయింది, గురుస్వామి చూసిండు, దానికి ఏదో ఒక వాడు రిప్లై ఇచ్చిండు అని చెప్పేసి అనుకుంటుంది. నువ్వు కూడా కమెంట్ చేయు గురుస్వామి, ఏదన్నా ఒక వాడు చెయ్యి, ఏ వాడన్నా చెయ్యి, కానీ ఏదన్నా ఒకటి చెయ్యు మా అక్క కోసం. చూడండి చేసిండు ఓకే అని చెప్పేసి. అక్క అది మీకోసమే. శివ నా కమెంట్ చూడు పైన. వద్దు శివ, నేను చేసింది ఏమీ లేదు, మీకు సపోర్ట్ చేశానంతే. నువ్వు అనుకుంటున్నావు అక్క, నేను అనుకున్నాను ఆ మాట, అట్లా సపోర్టే చేసింది అని చెప్పేసి నేను అనుకుంటే నా తప్పు. నాకు చాలా అంటే చాలా హెల్ప్ చేసుడు. ఇట్లా ఇట్లా ఎవరికి ఎవరు చేస్తలో చేయలో తెలియదు, కానీ నా ఈ యూట్యూబర్గా మారినప్పుడు నా జీవితంలో అయితే నా యూట్యూబ్ ఛానల్ కోసం, నా జీవితం కోసం నేను నిలబడ్డానికి కోసం మా అమ్మ తాతయ్య, అమ్మమ్మ తాతయ్య ఎంత హెల్ప్ చేసిర్రు, నేను మాలేసుకోవడానికి మా గురుస్వామి ఎంత హెల్ప్ చేసిండు, నా యూట్యూబ్ కోసం అక్క నువ్వు అంత హెల్ప్ చేస్తున్నావు. మనస్ఫూర్తిగా నీ పాదాలకు నమస్కారం అక్క. నువ్వు ఇంకా పైన చూడు, ఇంకా పైన చూడన్న. మంచి మనసు, మంచి మంచి మనసుకు మంచే జరుగుతుంది శివ. శివ మనం పోయిన జన్మలో అక్క తమ్ముళ్ళం మేము, అందుకే మనం అందుకే ఈ జన్మలో కలిసాం. ఇదేనా శివ? నీ గొంతులో చాలా బాధ ఉంది, అది నాకు అర్థమవుతుంది. శివ నో టెన్షన్, నీకు ఫ్యామిలీ లైక్ మేమున్నాము.
సొంత వాళ్ళు కూడా ఎంత ప్రేమ చూపించలేదు, సొంత వాళ్ళు కూడా ఇంత ప్రేమ చూపించలేదు అంటున్నావా? ఓకే, నువ్వు ఇండియా వచ్చేటప్పుడు చెప్పు, నిన్ను నేను కలుస్తా. ఓకే అక్క, నేను చెప్పిన కదా నేను పక్కా కలుస్తా అని చెప్పేసి, విత్ మా భార్యతోటి వచ్చి కలుస్తా. ఇంకా మీ ఇంటికి వచ్చి కలుస్తా మా భార్యతోటి. అప్పటి వరకు నువ్వు ఇట్లనే సపోర్ట్ ఇచ్చుకుంటుండు. నేను ఏడికి పోయినా, ఎంత నా ఎన్ని సబ్స్క్రైబర్స్ పెరిగినా, ఏ జాగాకు పోయినా కూడా నీ పేరు మాత్రం, నిన్ను మాత్రం అస్సలు అంటే అస్సలు మర్చిపోను. మా ఈ మా అమ్మమ్మ తాతను, మా మా ఫ్యామిలీని, నిన్ను, మా గురుస్వామిని, మా గురుస్వాముల వాళ్ళ మాత స్వామిని అంటే వాళ్ళ భార్యను, నాకు ఆయి అవుతుంది. అంటే ఆయి అంటే బామ్మ, మేము తెలుగులో అయితే ఆయి అంటాం మా మా ఇంటికాడ మాటలల్లా. మా గురు తాత అయితే వాళ్ళ భార్య ఆయి అవుతుంది, అట్లా అంటాం. వీళ్ళందరిని ఎప్పుడు బి ఎప్పుడంటే ఎప్పుడు బి మర్చిపోను. నువ్వు ఇండియాకు వచ్చేటప్పుడు చెప్పు శివ, నిన్ను నేను కలుస్తా. ఓకే అక్క, నాకు రూమ్ కోవడానికి టైం టైం అవుతుంది, ఏమనుకోకు. నా కమెంట్ చూడు, చూసిన మీ కమెంట్ చూసిన ప్రతి ఒక్క కమెంట్ చదివినా అక్క నేను. ఇంకొకటి ఏమంటే సారీ చెప్తున్నా, నాకు రూమ్ కోవడానికి టైం అవుతుంది, వెళ్ళాలా. ఉంటా మరి, బాయ్ అక్క, బాయ్. ఇప్పటి వరకు నా కమెంట్ నాకు కమెంట్ చేసిన సన్ రైజర్స్ అన్నగారికి, మా మా గురుస్వామికి, షెల్కే సాయినాథ్ మామకి, ప్రతి ఒక్కరికి, ముఖ్యంగా మా పద్మావతి అక్కకి. బ్రదర్ నాకు తెలుసు రెండు ఛానల్స్ ఉన్నాయి, వాళ్ళకి మీరు సబ్స్క్రైబ్ చేయగల గలుగుతారా? చేస్తా బ్రదర్, రేపు కా రేపు లైవ్కి వస్తా హండ్రెడ్ పర్సెంట్. ఆ ఛానల్స్ ఏమోనో కమెంట్ చెయ్యు, ఆ వీటి పేర్లు. నేను కూడా నా ఛానల్ ఇప్పుడు నా లైవ్లో అడ్వర్టైజ్ కూడా చెప్తా, అంటే దాన్ని ఆ ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి, ఫాలో చేయండి ఇట్లా అని ఆ మాటలు కూడా చెప్తా. ప్లస్ నేను కూడా సబ్స్క్రైబ్ చేస్తా. కొన్ని రావడం లేదు శివ, నీకు చాలా పెట్ట. ఇప్పుడిప్పుడు వస్తున్నాయి అక్క, ఇప్పుడిప్పుడు వస్తున్నాయి. శివ నీ వీడియోస్కి కమెంట్ చేస్తా చూడు, నువ్వు వాళ్ళు వీలున్నప్పుడు పక్క ప్రతి ఒక్క కామెంట్ చూస్తా. నాకు నీ కామెంట్ నోటిఫికేషన్ వస్తుంది అక్క, నోటిఫికేషన్ వస్తుంది, నోటిఫికేషన్లో నేను హండ్రెడ్ పర్సెంట్ చూస్తా. ఇంకొకటి ఏమంటే ఏమనుకోకుండా ప్లీజ్, నాకు టైం అవుతుంది, ఇంకా రేపు కూడా లైవ్కి వస్తా. ఇప్పుడైతే టైం అయిపోతుంది అక్క, నేను రూమ్కి పోవాలా, నా బస్సు ఈయన అన్నీ వచ్చిందాకంటే రెడీ అవుతుంది, ఇంకొక ఐదు నిమిషాల టైం ఉంది, ఏమనుకోకక్క, ఓకేనా? ఉంటా మరి అక్క. సన్ రైజర్స్ అన్నగారు, మా గురుస్వామి, షెల్కే సాయినాథ్ మామ, పద్మావతి అక్కగా, మీ అందరికీ మనస్ఫూర్తిగా Thank you so much ఇప్పటి వరకు సపోర్ట్ చేసినందుకు. ఇంకా ముందు కూడా ఇట్లనే సపోర్ట్ చేస్తారని, లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసిపోతారని అనుకుంటున్నా. ఉంటా మరి అక్క, ఇంటికి వచ్చినాక నిన్ను పక్కా కలుస్తా. బాయ్.